హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఎన్ని డేస్ చూశారు కదా ఎల్లమ్మ పండగ సిరీస్, దాంట్లో ఆఖరి ఘట్టం అనమాట కళ్యాణ ఘట్టం. ఎన్ని డేస్ జోగు కార్యక్రమం, కొత్త బాండవులు మైలలు తీసుకోవడం, అలా ప్రతిదీ వన్ బై వన్ షార్ట్స్ రూపంలోనూ వీడియో రూపంలో పెట్టాను కదా. సో ఈరోజు కళ్యాణ ఘట్టం పెడదామనేసి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఏంటి అంటే కళ్యాణంలో పెళ్ళైన వాళ్ళు దంపతులు కానీ వరుసైన వదిన మరదలు కానీ కూర్చుంటారు కళ్యాణంలో. సేమ్ మన మనుషుల కళ్యాణం ఎలా జరుగుతుందో అలాగానే ఉంటుంది. ముందుగా అమ్మవారి అయ్యే వారులకి జీలకర్ర బెల్లం పెట్టిస్తారు ఒకరితో ఒకరికి. ఈ కళ్యాణం చూస్తున్నంతసేపు ఎంత బాగుంటుందో తెలుసా. మా ఇంట్లో అయితే ఈ కళ్యాణం నైట్ వన్ తర్వాత జరిగింది. నైట్ టైం కదా, అందరూ పడుకున్నారు, పిల్లలందరూ పడుకున్నారు. సో పెద్దవాళ్ళు మాత్రమే ఉన్నారు. ఇంకేంటి ఫ్రెండ్స్, ఈ కళ్యాణ ఘట్టం చూస్తుంటే మీకు ఏదైనా గుర్తొస్తుందా దేవుని కార్యక్రమాలు అంటాం కానీ ఎన్ని పనులు చేసినా సరే దేవుని కార్యక్రమాలు, గుడికి వెళ్ళడం, దేవుని కోసం చేసే పనులు ఎంత లేట్ అయినా కష్టమైనా మనం ఇష్టంగానే చేస్తూ ఉంటాము. ఇంకేంటి ఫ్రెండ్స్, చూశారు కదా, వదిన మరదళ్ళు వరుసైన వాళ్ళు కూర్చొని జీలకర్ర బెల్లం పెడుతూ ఉంటే చుట్టూ ఉన్న మీ అందరం అక్షంతలు వేశాము. దీనినే కళ్యాణ ఘట్టంలో మొదటగా జీలకర్ర బెల్లం పెట్టడం అయిన తర్వాత మధ్యలో పెట్టిన తెరను తీస్తారు. ఇది ఫ్రెండ్స్. ఇంకేంటి, అలా జీలకర్ర బెల్లం కార్యక్రమం అనంతరం అందరూ దగ్గరికి వచ్చి అక్షంతలు వేసి అమ్మవారిని మనస్ఫూర్తిగా తమ కోరికలను కోరుకుంటారు. ఇలా కోరుకుంటే జరు త్వరగా జరుగుతాయని నమ్మకం. తదనంతరం అమ్మవారి కాళ్ళకి వెండి మెట్టెలు కూడా పెడతారు. వెండి అవుతుంటే కొబ్బరికాయ కొట్టే వాళ్ళు కొడుతూ ఇక పాటలు పాడుతూ మధ్య మధ్యలో కొన్ని చిన్న చిన్న కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. ఇదంతా అయిన తర్వాత లాస్ట్కి మంగళదార మంగళసూత్రధారణ ఉంటుంది. దీనిని మాత్రం మొదటగా పూజలో పెట్టి పూజ చేసిన తర్వాత ఇంటి ఆడపడుచు కడుతుంది. ఎందుకు అంటే కళ్యాణంలో ఎవరు కూర్చున్నా సరే ఇంటి ఆడపడుచు కదా. సో మన కళ్యాణంలో కూడా ఇంటి ఆడపడుచుకు మొదటి ప్రయారిటీ ఉంటుంది. సో దేవుని కళ్యాణంలో కూడా ఆడపడుచే కడుతుంది అన్నమాట.
చూసారుగా ఫ్రెండ్స్, ఇది అన్నమాట. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? ఆ గాజులు పట్టుకొని అక్షింతలు చేయించేది నేనే ఫ్రెండ్స్. గుర్తుపట్టారా నా గాజులు? ఇంకేంటి, మీకు నెక్స్ట్ ఎలాంటి వీడియోలు చేయమంటారో చెప్పండి. నేనైతే ఎక్కువ దేవునికి సంబంధించిన వీడియోలు చేయడానికి ఇష్టపడతాను. చూసారుగా ఫ్రెండ్స్, ఇంటి ఆడపడుచు మంగళసూత్రాన్ని తీసుకొని ముత్తైదువుల సహాయంతో అమ్మరి అమ్మవారి మెడలో అలంకరిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా చూస్తున్నారా చూస్తున్నారా అందరూ? ఇది ఫ్రెండ్స్ మన కళ్యాణ ఘట్టం. ఇది ఫ్రెండ్స్ చూడండి, ఆడపడుచు మంగళధారణ చేస్తూ ఉంటే చుట్టూ ఉన్నవారు అక్షింతలు వేస్తూ ఉంటారు. ఇది అన్నమాట పండగలోని చివరి ఘట్టం, కళ్యాణ ఘట్టం. దీని అనంతరం అమ్మవారు ఎవరు మొక్కుకొని నెక్స్ట్ ఒడి బియ్యం పోస్తూ ఉంటారు. అది కూడా జతలు జతలుగా అమ్మవారి కొత్త పట్టు చీర అలంకరించి తర్వాత ఒడి బియ్యం పోస్తారు. Bye friends, bye bye.